Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా తుగ్గలి మండలం బొందిమడుగుల గ్రామంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరించడం జరిగింది. సిపిఐ మండల కార్యదర్శి s.సుల్తాన్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి నేటితో 100 ఏళ్లు నిండుతూ ఉన్నాయి. 1925 డిసెంబర్ 26వ తేదీన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. భారతదేశాన్ని బ్రిటిష్ పాలన నుంచి విముక్తి చేయడం కోసం జరిగిన స్వతంత్ర ఉద్యమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు నిర్వహించింది.
శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ బొందిమడుగుల గ్రామంలో కూడా పార్టీలో సీనియర్ నాయకులు 5 మందిని గుర్తించి వారందరికీ సన్మానం కూడా చేయడం జరిగింది. అదే కోవలో చనిపోయినటువంటి కామ్రేడ్స్ అందరి పేర్లు కూడా తలుచుకొని వాళ్ళందరికీ కూడా ఘనమైన నివాళి భారత కమ్యూనిస్ట్ పార్టీగా నివాళి అర్పించడం జరిగింది. భవిష్యత్తులో పేద ప్రజల కోసం కమ్యూనిస్ట్ పార్టీ అహర్నిశలు పనిచేస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో భూ పోరాటాలు చేసినటువంటి చదువుల రామయ్య గారి నాయకత్వాన ఎన్నో భూ పోరాటాలు చేసి పేద ప్రజలకు ఆ స్థలాల్లో ఇండ్లు కట్టుకొని సుఖజీవన జీవితం ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అది ఎర్రజెండా చలువ పుణ్యమే అని చెప్పేసి మేము గర్వంగా చెప్తా ఉన్నాం. ఏ ఒక్క పార్టీకి కూడా మేము ఇది చేసినామని గర్వంగా చెప్పుకోవడానికి ఈ ప్రాంతంలో ఒక్కటి కూడా గుర్తులేదని చెప్పేసి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో పేద ప్రజల కోసం అన్ని వేళలా కమ్యూనిస్ట్ పార్టీగా ముందుంటామని చెప్పి తెలియజేస్తూ నా పేరు సుల్తాన్, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి.